ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఎప్పుడూ కూడా మీరు అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని సాయినాథుని తరపున మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో saibaba సన్నిధి ద్వారా వచ్చినటువంటి మనకు సందేశం ఏంటి అంటే కనుక, నిన్ను ఏడిపించిన వారి ఆటను నేను కట్టిస్తాను, ఎందుకు పదే పదే అలా దుఃఖిస్తూ ఉన్నావు? ఈ సాయి చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు, నేను నీకు ఎంతో మనోధైర్యాన్ని ఇస్తున్నాను అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సాయినాథుడు ఎలాంటి సందేశాన్ని అందించాలని అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, సందేశం అయితే మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు మరి కొత్తగా మన saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఎంతగానో దిగులు చెంది మీ సమస్యలను గురించి మీరు పరిష్కారం అనేది ఆలోచిస్తున్న సమయంలో మీకు 100కి 100% పరిష్కారం చూపిస్తూ సాయినాథుడి సందేశాలు కనెక్ట్ అవుతూ ఉన్నాయని ఎంతోమంది నాకు ఫోన్స్ చేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు ఎక్కడెక్కడో మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, నిరాశ చెందినా సరే ఒక్కసారి కనుక మీరు ఈ సందేశానికి కనెక్ట్ అయ్యారు అంటే సాయినాథుని కృప మీపై వర్షిస్తుంది. తప్పకుండా మీరు 100కి 1000% నమ్మకంతో అయితే కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అది ఎటువంటి మొండి సమస్య అయినా సరే, మీకు ధనం గురించి కానీ, ఇంట్లో ఏదైనా గొడవలైనా సరే కానీ, అది ఏదైనా కావచ్చు, బాబావారు ఆ సమస్యలకు మీకు కొన్ని రోజులలోనే పరిష్కారం అనేది చూపిస్తారు. మీకు నమ్మకంగా మీకు మంచి మార్గం అనేది సూచిస్తారు. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీ సమస్యలన్నీ కూడా ఏదైనా ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రేయర్స్ అయితే పెడతాను. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? నిన్ను ఏడిపించినటువంటి ఆ దుఃఖానికి ఇక నుండి నేను ఆట కట్టిస్తాను. నిన్ను ఏడిపించిన దుఃఖానికి సమాధానం ఇదే. తప్పకుండా ఈ సాయి మాటను ఆలకించి చూడు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయాన్ని విన్న వెంటనే మీరు ఒక చిన్న ఊపిరి తీసుకుంటారు. ఎందుకంటే ఇది మీ హృదయాన్ని తాకే మాట కనుక. నిన్ను ఏడిపించిన దుఃఖానికి సమాధానం ఇదే అవ్వబోతుంది కనుక ఈ మాట వినగానే మీలో చాలామందికి ఒక స్మృతి గుర్తుకొస్తుంది. ఓ బాధ, ఓ కోల్పోవడం, ఓ అసహనం. ఈరోజు మనం ఆ బాధకు తగిన జవాబును తెలుసుకుందాం.
ప్రేమతో, సహనంతో, సత్యంతో తెలుసుకుందాం. మన దుఃఖం ఎంత నిజమైందో తెలుసా? మన జీవితాల్లో ఎవరికైనా సరే దుఃఖం తప్పదు. కొందరు బయటకు చెప్పుకోలేరు, ఇంకొందరు లోపలే వేదనను దాచుకుంటూ ఉంటారు. ఒక చిన్న విషయం చెప్పనా, మనల్ని ఏడిపిస్తుందన్నమాట ఏదైనా సరే, కానీ ఎవరో మనకు చెప్పిన మాట మనల్ని గాయపరుస్తుంది. ఎవరైనా మనల్ని అర్థం చేసుకోకపోతే మన మనసు చలించిపోతుంది. ఎందుకో తెలుసా? మన దుఃఖం మనమే పూర్తిగా మోస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది కదా. ఏ బాధనైనా మర్చిపోవచ్చు, కానీ అర్థం కాని బాధలు మనకు లోతైన గాయాన్ని వదిలి పెడతాయా? దుఃఖం అనేది ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు కదా. ఇప్పుడు మీరు ఎలాంటి దుఃఖంలో ఉన్నా కానమ్మా ఒకటి గుర్తుపెట్టుకోండి తల్లి, దుఃఖం ఆరోగ్యం కాదు, అది కూడా మారుతుంది. ఒకరోజు మీరు చూసిన సూర్యుడు కాస్త వెనకబడ్డాడు అని అర్థం కాదు, అతడు మళ్ళీ రాడు. అలాగే మనం నిన్ను ఏడిపించిన పరిస్థితిని కూడా నేడు మనకు ఓ బుద్ధిని ఇస్తుంది. ఒక చోట పనికిరాని వాడిని నట్టు అనిపించిందా? ఒకరి ప్రేమ కోల్పోయారా? ఆ బంధువు మనం అర్థం చేసుకునే ముందు దూరమయ్యాడా? ఈ బాధలకు సమాధానం ఒకటే, కాలం, సహనం, నమ్మకం. మీ దుఃఖానికి సమాధానం ఎప్పుడు వస్తుందో తెలుసా? నీవు వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడే అది మనసులోనే వస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న ఈ మాటలు చాలా చిన్నవి అయినా మీ హృదయం దాకా చేరితే, మీ కళ్ళల్లో ఉండే తడిగా ఉన్న కన్నీరు తక్కువైతే నా మాట వృధా కాలేదు. నిన్ను ఏడిపించిన దుఃఖానికి సమాధానం ఇదే. అది నీ శక్తి పరీక్ష మాత్రమే అవుతుంది. నీ ఆత్మ బలంగా తయారవబోతుంది. ఇప్పుడు నువ్వు తిరిగి వెలుగులోకి తప్పకుండా వస్తున్నావమ్మా. నిన్ను ఏడిపించిన వారి ఆట నేను తప్పకుండా కట్టిస్తాను. ఎప్పుడు బాబా ఇలానే చెప్తూ ఉంటారు. నాలో సహనం ముగిసిపోయిన తర్వాతన నేను ఇంకా దుఃఖించి దుఃఖించి చనిపోయే వరకు వచ్చేంతవరకు నన్ను బాధ పెట్టిన వారి జీవితాన్ని మీరు ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంచుతున్నారు. కానీ వారి నుండి నేను బాధ పెట్టినటువంటి నా మనసుని ఇంకా ఇంకా గాయపరుస్తూ నన్ను దుఃఖానికి లోను చేసేలాగా చేస్తున్నారు. కానీ ఇప్పటి నుంచి విను, నిన్ను ఏడిపించిన వారి ఆట కట్టిస్తాను. ఎప్పుడూ కూడా నువ్వు ఎందుకు అలా ఏడుస్తూ ఉంటావు? ఎవరైనా ఒక చిన్న మాట అన్నా సరే, ఓ చిరునవ్వు వెనుక నిన్ను అవమానించారన్న భావన వచ్చినా కూడా ఆ మనసు ఎందుకు వెక్కి వెక్కి ఏడుస్తుందో. కానీ తెలుసా, నీవు ఏడిపించిన దుఃఖానికి సమాధానం నీ సాయినాథుడే. నీ తోడు ఎవరూ లేరు అనిపించినప్పుడల్లా నీ పక్కనే కూర్చుని మౌనంగా చేయి పట్టుకుని నిన్ను ఓదార్చే ఓ దేవుడు ఉన్నాడు. అతడే నీ సాయి. నీ బాధలన్నీ నిశ్శబ్దంగా వింటున్నాడు. నువ్వు బాధపడుతున్నప్పుడు బయటకు ఎవరూ వినిపించినంత నిశ్శబ్దంగా వింటున్నాను. కానీ తాను మాత్రం ఒక చిన్న గుండె తడిగా మారిపోతున్నాను.
నిన్ను అవమానించిన వారు గర్వంగా తిరుగుతూ ఉన్నా కూడా నువ్వు ఎప్పుడూ కూడా నీ నమ్మకాన్ని వదలకవద్దు. ఎందుకో తెలుసా? ఆ నమ్మకమే ఒకరోజు నీ జీవితాన్ని తలకిందులుగా మార్చేస్తుంది. కనుక నిన్ను ఎవరైతే అంటే నువ్వు ఎవరైతే నిన్ను నమ్మిన వాళ్ళు నిన్నే మోసం చేసినా కూడా నువ్వు మాత్రం నీ నమ్మకాన్ని వదలవద్దు. ఎందుకంటే ఆ నమ్మకమే ఒకరోజు నీ జీవితాన్ని మార్చేస్తుంది కూడా. ఈరోజు నువ్వు మౌనంగా ఉన్నావా? రేపు నువ్వే గర్వంతో మాట్లాడతావు. ఈరోజు నువ్వు ఏడుస్తున్నావా? రేపు నిన్ను ఏడిపించిన వాళ్ళే నీ ముందు తప్పకుండా తల వంచుతారు. కానీ ఈ మధ్యకాలంలో ఒక మానసిక నష్టానికి, నీ మనోభంగానికి ఒక మాట నువ్వు ఒంటరిగా లేవని అంటున్నాను. నువ్వు నమ్మిన దేవుడు నిన్ను అసలు విడిచిపెట్టడు. ఆ కన్నీళ్లను ఎప్పుడు కూడా చూసి నిశ్శబ్దంగా ఉన్నాడు అంటే తప్పకుండా నీకు మంచి సమయం ఇంకా ఎదురు చూసి చూసి ఇప్పుడు ఇవ్వబోతున్నానని అర్థం. నువ్వు నమ్మిన దేవుడు నిన్ను అసలు విడిచిపెట్టనే విడిచిపెట్టడు. నీ కన్నీళ్లను చూసి కూడా నిశ్శబ్దంగా ఉంటున్నాడు అంటే అతడు నీ కోసం మంచి సమయాన్ని ఇస్తున్నానని అర్థం. నీవు ఎదుర్కొంటున్న బాధలు నీకు శాపం కాదమ్మా, అవి నీ శక్తికి అర్థం చేసుకునే మార్గం. నీవు గెలిచే ముందు ఈ లోకం నిన్ను ఓడిపోతున్నావు అని అంటుంది, కానీ నీ గెలుపు ముందు అన్నీ కూడా మౌనమైపోతాయి. నువ్వు ఇప్పుడు ఏం జరగకపోయినా ఏది మంచిగా నీ మంచిగే జరుగుతుందని అనుకో. అప్పుడే నీకు తోచకపోయినా ఓ రోజు నీవే అనుకుంటావు, నన్ను ఏడిపించిన వాళ్ళకన్నా నన్ను మౌనంగా చూసిన నా సాయి గొప్పవాడు అని. సాయి నీ పక్కనే ఉన్నాను, చూపించడు కానీ తోడుగా ఉంటుంది అనే నిజాన్ని నువ్వు గుర్తుపెట్టుకో ఎప్పుడైనా సరే. కానీ అంటే ఏ పరిస్థితులకు నువ్వు మార్చగల శక్తి నీ విశ్వాసంలో తప్పకుండా ఉంటుంది. ఆ పరిస్థితులు కానీ ఆ పరిస్థితులు మార్చగలిగేటటువంటి శక్తి నిరంతరం నీలో ఉంటుంది. నిన్ను ఏడిపించిన వారి ఆట నిజంగా ఆగిపోతుంది. అందుకే ఈ రోజు నుండి ఒక మాట తలుచుకో, నన్ను ఏడిపించిన వాళ్లకు జవాబు అవసరం లేదు, నా సాయి నా తరపున మాట్లాడతాను అని. నీకు తప్పకుండా ఏదైనా సరే కానీ ఈ సాయి ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటానని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. నీ కోరిక నెరవేరడం లేదని చాలా రోజుల నుంచి నువ్వు ఎంతో మదన పడుతున్నావు. అది ఏ సమస్యకైనా సరే, అంటే నీ సంతాన ప్రాప్తి కోసం కావచ్చు, నీ ఉద్యోగం కోసం కావచ్చు, ధనప్రాప్తి కోసమైనా కావచ్చు, ఇంకా మానసిక ప్రశాంతత కోసమా, ఇలా ఏదైనా సరే నీ కల ఎందుకు నెరవేరడం లేదు, ఎందుకు ఆలస్యం అవుతుంది బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్నలన్నింటికి నేను తప్పకుండా సమాధానం ఇవ్వబోతున్నాను. ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఆలస్యం జరిగితే కానీ ఆశీర్వాదం విలువ తెలుస్తుంది. నీ కల నెరవేరాలని నువ్వు కోరుకుంటున్నప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావా? సాయి కోరుకున్న స్థితిలో ఉన్నావా చెప్పు.
సాయి ఎప్పుడు మన కోరిక నిరాకరించాడని నువ్వు ఎప్పుడైనా అనుకుంటున్నావా? నా ఆశీర్వాదానికి మనం అంటే బాబా ఆశీర్వాదానికి నువ్వు తగినంతగా సిద్ధంగా ఉన్నావా అని ఎప్పుడైనా సరే నువ్వు అనుకున్నావా అన్నది తన పరీక్ష. బాబా ఎప్పుడు పరీక్ష పెడుతుంటారు? నువ్వు నమ్మినటువంటి నీ భగవంతుడిని ఖచ్చితంగా పరీక్షలు పెడుతుంటాడని గుర్తుపెట్టుకో. విశ్వాసం ఉంచు, శ్రద్ధ సబూరిని అలవర్చుకో. ఇది నీ సాయి చెప్పినటువంటి అతి ముఖ్యమైన మాటలని గుర్తుపెట్టుకో. నీకు కల వచ్చిందా? అర్థం ఏమిటంటే ఆ కలను ఇవ్వడమే సాయికి అవసరం కనుక ఇప్పటికే నేను నీ మార్గాన్ని సిద్ధం చేస్తూ ఉన్నాను. ప్రతి కళ సత్యం అవ్వబోతుంది. కానీ అదే సమయంలో ఆ కలను సాకారం చేసుకునే సమయంలో మనం ఓపికగా ఉండాలని పదే పదే చెప్తూ ఉన్నాను. శాంతంగా కూర్చో, గాబరా పడకు, భయపడకు. నీ జీవితాన్ని నేను చూస్తున్నాను. నువ్వు రోజు ఏడుస్తున్నావు. నీ మనసు లోపలే ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటావు అన్నమాట. ఎప్పుడు నా కోరిక నెరవేరుతుంది బాబా. నిన్ను ఏడిపించిన వాళ్ళు గెలిచినట్లు కనిపించవచ్చు, కానీ గెలుపు నీదే. ఓర్పుగా ఉండమ్మా. నీ దుఃఖానికి జవాబు త్వరలో వస్తుంది. ఇప్పుడే నీ పక్కనే ఉన్నాను, ఒంటరిగా ఉన్నానని ఇప్పుడు కూడా నువ్వు అనుభూతి చెందవద్దు. అది తప్పు అవుతుంది. నీ కోరికలు తీరితే అవ్వచ్చు ఏదైనా, కానీ అంటే ఒక చిన్న వస్తువు కోసం కూడా నువ్వు ఏడుస్తున్నావు. కానీ నేను నీ జీవితంలో వెలుగును నింపబోతున్నాను. వేచి చూడు, ఆశతో ఉండు. ఆ రోజు చాలా దగ్గరలోనే ఉంది. నిన్ను బాధ పెట్టినటువంటి నీ బంధువులైనా, నువ్వు దూరం చేసుకున్నటువంటి నీ బంధం కానీ మళ్ళీ నీతో కలవబోతూ ఉన్నారు. నీవు నన్ను నమ్మినప్పుడు నేను ఎప్పుడూ నిన్ను వదలలేదు. నువ్వు పని లేకపోయినా, నువ్వు ఒంటరిగా ఉన్నా, నీ ఒడిలోని నమ్మకంగా తప్పకుండా నీకు ధనం అందుతుంది కదా. అదృష్టం తలుపు తట్టబోతుంది. తలుపు తెరిచే సమయం నీ జీవితంలోకి రాబోతుంది. నీ జీవితంలో తలుపులన్నీ కూడా మూసుకుపోయినప్పటికీ నీకు అనిపించవచ్చు, కానీ ఒక్క తలుపు తెరుచుకుంటే చాలు దేవుడా, అది నీ బ్రతుకును కూడా మార్చేస్తుంది అని అనుకుంటూ ఉంటావు కదా. ఇప్పటివరకు నీకెవరు లేరు అన్నట్టు అనిపించి ఉండవచ్చు, కానీ నీ పక్కనే ఉన్నానని ఎప్పుడైనా నువ్వు అనుభూతి చెందావా? నువ్వు నన్ను పిలిచిన ప్రతిసారి నేను నిన్ను వింటున్నాను. ఇప్పటి వరకు దూరంగా ఉన్న నీ జీవిత భాగస్వామి మళ్ళా దగ్గర అవుతున్నారు. ప్రేమలో పడిన వారందరూ మళ్ళీ కలుస్తారు. కనిపించని సంతోషం వస్తుంది. నీ కోరిక తప్పకుండా నెరవేరినందుకు తప్పు కాదు. ఇప్పటికే పనులు జరుగుతున్నాయి. నిన్ను నువ్వు తెలుసుకోకపోతే కూడా నీ పేరు మీద ఒక మంచి సమయం అనేది నీకు తప్పకుండా రాబోతుంది. ఆ బంధం నిన్ను తప్పకుండా అర్థం చేసుకోబోతుంది. తల్లిదండ్రుల బంధమైనా, అన్న చెల్లెళ్ళ బంధమైనా, అక్కా చెల్లెళ్ళ బంధమైనా, స్నేహితులు కానీ, భార్యాభర్తలు కానీ, ఇంకా అది ఏ బంధమైనా సరే నీకు చేరువ కాబోతుంది. బిడ్డా, నువ్వు ధైర్యంగా ఉండు. నీకు నా ఆశీర్వాదాలు నేను ఇస్తున్నాను అని ఎన్నోసార్లు నీకు తెలియజేశాను కూడా. అయితే నువ్వెప్పుడు కూడా అనుమాన పడుతూ ఉన్నావమ్మా. ఆ అనుమానం అనేది మంచిది కాదు.
నీ ధైర్యమే నీకు నిన్ను ప్రేమించబడుతున్నటువంటి నీ ఇష్టమైనటువంటి వారందరూ నీపై ఎక్కువ మక్కువ చూపి నిన్ను దగ్గర చేస్తున్నారు అని తప్పును తప్పకుండా తెలుసుకుంటానని నువ్వు గుర్తుపెట్టుకో. నీకు సంతాన ప్రాప్తి కావాలని చాలా రోజులుగా నన్ను ప్రార్థిస్తున్నావు కదమ్మా. ఈసారి నీ ప్రాణానికి ఒక కొత్త ఆశ రాబోతోంది. బిడ్డ రూపంలో వరం లభించబోతుందని చెప్తున్నాను. ఎందుకు అలా పదే పదే భయపడుతున్నావు? ఏమీ కోల్పోలేదు నువ్వు. నాకు నమ్మకం ఉన్నవాడు ఎప్పటికీ ఖాళీ చేతులతో వెళ్ళరు. నాపై ఉన్న నమ్మకం ఎప్పుడు ఒమ్ము కాదు. నీవు నా పాదాల వద్ద కన్నీరు పెట్టావు. ఇప్పుడు నేనే ఆ కన్నీరు తుడిచే సమయం నాకు వచ్చింది. ఈరోజు నీకు తప్పకుండా ఒక కొత్త ప్రారంభం అవుతుంది. నీ కోరిక నెరవేరుతుంది. నీ సాయి నీతోనే ఉన్నాడనే నమ్మకాన్ని, విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. ఇంకా ఇప్పుడు కూడా నన్ను ఇంట్లో ఎన్ని పనులు చేసినా, నేను ఎంత కష్టపడుతున్నా, నేను ఉద్యోగం చేసినా కూడా నన్ను ఒక పనికి రాని వారిలాగా తీసి పారేస్తున్నారు. ఇంట్లో నువ్వు ఉండి దండగా అని మాట్లాడుతూ ఉన్నారు. నన్ను అర్థం చేసుకునేటటువంటి నా బంధమే నన్ను ఎంతో మనోవేదనకు గురి చేస్తుంది. ఇంట్లో ఒక పని మనిషిలాగా, నా బిడ్డలకు ఒక ఆయాలాగా బ్రతుకుతున్నాను తప్ప నాకంటూ సొంత ఆలోచనలు కానీ, నాకంటూ కొన్ని ఇష్టాలు కానీ అవన్నీ కూడా ఎవరు గుర్తించలేకపోతున్నారు. ఇలా ఎప్పటికీ కూడా నా బాధకు అంతమే ఉండదా బాబా అని నన్ను నువ్వు అడుగుతూ ఉన్నావు కదూ. నువ్వు అంటే ఏడుస్తున్నప్పుడు నా గుండె గాత్రం నీకు వినిపిస్తుందమ్మా. నీ బాధ, నీ నొప్పి నాకు తెలుస్తుంది. ఇంట్లో అందరూ నిన్ను ఒక పని మనిషిగా చూస్తున్నారని నీ మనసులో వేదన నిండిపోయిందని నాకు తెలుసు. నువ్వు చేయకపోతే ఇల్లు గడవదు కదా. కానీ నిన్ను ఎవ్వరు గుర్తించరు. నీ కృషి విలువ ఎవరు చెప్పరు. నీ నొప్పికి ఊరట ఇవ్వని ఈ లోకాన్ని చూసి నువ్వు భయపడుతున్నావా? నాకు ఎవరూ లేరు, నేను ఎవరికీ అవసరం లేని మనిషిని అని అనుకుంటున్నావు కదూ. కానీ ఒక్క మాట చెప్పనా, గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరిగా లేవు. ఈ భూమి మీద నిన్ను నిజంగా అర్థం చేసుకునే ఒక్కరు ఉన్నారు. అది నేనే, నీ సాయిని. నీ సాయినాథుడు. నన్ను చూసి మాట్లాడుకో. నన్ను ఎవరికైనా అంటే నువ్వు ఎవరికైనా విలువ లేనట్లుగా అనిపించినా కూడా తప్పకుండా నీకు ఎప్పుడైతే నువ్వు ఎవరికైనా సరే విలువ లేనట్లుగా అనిపించినా కూడా నాకు మాత్రం నీ విలువ అమూల్యమైనదని గుర్తుపెట్టుకో. ఇంటి పనులు, భర్త పట్ల బాధ, పిల్లల పట్ల నిర్లక్ష్యం, అత్త ఇంటి వాక్యాలు ఇవన్నీ కూడా నిన్ను మార్చేశాయి. అయినా నిన్ను ఒక్కడిని నిన్ను రత్నంలా మలచబోతున్నాను. నీ కంటతడి వృధా కాదు. ఎన్నాళ్ళుగా ఊహించని ప్రశాంతమైన జీవితం నీ వైపుకు వస్తుంది. నీపై పడిన పనుల భారాన్ని నేను తొలగించబోతున్నాను. నీ కష్టాలు పూర్తవడానికి సమయం దగ్గర పడింది. మాటలే కాకుండా పుట్టెడు ప్రేమతో నీ జీవితాన్ని సుసంపన్నంగా మార్చే సమయం వచ్చేస్తుంది. ఇప్పుడు నువ్వు నన్ను చిన్న చూపు చూసుకునే వాళ్ళతో ఒక్క మాట కూడా చెప్పక్కర్లేదు. నువ్వు మౌనంగా బ్రతికిన ప్రతిరోజు దేవుడు నిశ్శబ్దంగా గమనించాడు. నీ మనసులో లేని బాధ కూడా నాకు తెలియాలి అని అంతగా నిన్ను ప్రేమిస్తున్నాను. ఒక్కరోజు వస్తుంది, అదే ఇంటి వారు నీ పాదాల చుట్టూ తిరుగుతారు. అదే సమాజం నిన్ను గౌరవంగా చూడడం మొదలు పెడుతుంది. నిన్ను పని మనిషిలాగా చూసిన వాళ్ళ కళ్ళ ముందే నిన్ను పటాకీగా చూడబోతున్నాను అంటే నిన్ను ఒక కాంతి మెరుపులాగా తీర్చిదిద్దబోతున్నాను అని అంటున్నాను. అందుకే నువ్వు అసలు ఏడవవద్దు. నిన్ను ఏడిపించిన వాళ్ళ ఆట ముగిసిపోతుంది. నీ బాధకు శాశ్వతం అంతం ఇవ్వబోతున్నాను, శాంతి ఇవ్వబోతున్నాను నీ బాధకు. నీవు ఆశించే ప్రేమ, గౌరవం, ప్రశాంతత ఇవన్నీ నా చేతిలో ఉన్నాయి. నీవు రోజు నన్ను ఓసారి పిలుస్తావు కదా, ఆ పిలుపు వృధా కాదు, అది స్వర్గాన్ని తాకింది. ఇప్పుడు నీ మనసులో ప్రశాంతత అవసరం ఉంది, నీకు ధైర్యం కావాలి. నేను నీ వెనుక నిలబడ్డాను అన్న మాట అయితే నిన్ను ప్రేమతో చూస్తూ ఇలా చెప్పాలని ఉంది. అమ్మా, నువ్వు ఇంకా తళలాడాల్సిందే, నీ జీవితం ఇంకా వెలుగులతో నిండిపోనుంది. నువ్వు ఈ మాటలు చదువుతుంటేనే, వింటుంటేనే నీ గుండె బాధలు అంటే నీ గుండెల్లో బాధ ఉన్నంత తగ్గిందని నాకైతే అనిపిస్తుంది. నా మాటలు నీకు కాస్తైనా ఊరట కలిగించాయని నేను అనుకుంటున్నాను. నీ మీద నా దయ ఎప్పటికీ ఉంటుంది. ఇక నీపై కలిసి వచ్చే రోజు దూరంలో లేదు. స్వయంగా దేవుడే నీ బాధ చెరలో, ఆ చెరలో నుండి విముక్తి ఇస్తాను. ఒక్క మాట గుర్తుపెట్టుకుంటావా? నువ్వు దేవునికి విలువైన వాడివి. దేవుడు నీకు విలువ తప్పకుండా ఇస్తాడు. అది చాలు కదా. ఈ ప్రపంచంలో నీకంటూ ఎవరూ లేరని నువ్వు ఎందుకు ఎప్పుడు అలా దిగులా కూర్చుంటూ ఉంటావు చెప్పు? నీ మనసులో బాధ అంతా నాకు తెలిసినదే కదా బిడ్డ. నిన్ను నువ్వు తక్కువగా భావిస్తున్నావు. నిన్ను చూసుకునే వాళ్లే లేరని అనిపిస్తుంది. ఈ లోకంలో నిన్ను ఒంటరిగా మిగిలిపోయినట్లు నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఎంత బాధపడుతున్నావో నన్ను చూసి చెప్పకుండా నువ్వు కూర్చున్న నీ కన్నీళ్లు నన్ను ఎప్పుడూ కూడా నాకు తెలియపరిచేలాగా చేయవని అనుకుంటున్నావు కదూ. నీ కన్నీటి ప్రతిదానికి కూడా నేను దగ్గరగానే ఉన్నాను. నువ్వు నన్ను పిలవకపోయినా నేను నిన్ను విడిచిపెట్టను. ఇది నువ్వు గమనించాల్సిందే. నువ్వు ఏదీ కోల్పోలేదమ్మా. నువ్వు అన్నీ కూడా నేర్చుకుంటున్నావు బిడ్డ. ఒకరోజు నీ జీవితం నీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తప్పకుండా చూస్తూ ఉండు. నువ్వు నిన్ను తక్కువగా చూసుకోవద్దు. నువ్వు విలువైన వాడివి. నీ వల్ల ఎవరికో ఒక వెలుగు. ఇప్పుడు నువ్వు దీన్నే చూడడం లేదు, కానీ నా మాట నమ్ము, ఆ వెలుగు వెలుగుతుంది. నిన్ను అసలైన గౌరవంతో చూడని వాళ్ళకన్నా నేను నీ ప్రాముఖ్యతను పూర్తిగా తెలుసుకున్నాను. నీ ఎదుటి రోజులే తప్పకుండా అంటే నీ ఏడుపులు, నీ బాధలు, నీ అన్యాయాలు ఇవన్నీ నీ ప్రయాణంలో అవసరమైన పాఠాలు. నీ శ్రమకు నేను ఖచ్చితంగా ఫలితం ఇస్తాను. నీ నమ్మకానికి నేను నీ జీవితంలో నీకు ఒక వెలుగును తప్పకుండా చూపిస్తానని గుర్తుపెట్టుకో. ఈ సమాజం ఎప్పుడు మనల్ని అపహాస్యం చేస్తుంది, కానీ నువ్వు ఆ ప్రయాణంలో ఒకరికొకరు అయినవారు అవుతారన్నమాట.
నువ్వు నమ్మినంత వరకు నేను నీతోనే ఉన్నాను. నువ్వు నన్ను నమ్ము, నీ భయం తప్పకుండా తొలగిపోతుంది. నువ్వు నన్ను పిలువు, నీ ఒంటరితనం పోతుంది, పారిపోతుంది. నువ్వు నీ పాదాలపై తప్పకుండా నిలబడు, నీ వెనుక నేను ఉంటాను. నిన్ను ఏడిపించిన వారికి తప్పకుండా సమాధానం కాలేదు, కానీ తప్పకుండా వారికి సమాధానం చెప్పి తీరుతాను. నిన్ను ఏ దుఃఖం బాధించిందో అదే నీ విజయానికి నాంది అవుతుంది. నీ నిష్కల్మైనటువంటి హృదయం నన్ను ఆకర్షిస్తుంది. నీ లౌకిక బాధల్ని నేను చక్కదిద్దుతాను. నీ మనసులో ఏదైనా సరే కానీ అంటే ఒక రకమైనటువంటి అంటే నన్ను ఎవరైనా ప్రేమిస్తారా అని అడుగుతుంది కదూ, ఆ దానికి సమాధానం నేను నీ సాయిని తప్పకుండా చెప్తాను. నన్ను నమ్ముకున్న వారిని ఎప్పుడూ కూడా అన్యాయంగా విడిచిపెట్టను. నీకోసం నేనే ఉన్నాను. నీ ప్రేమకు, నీ కన్నీటికి, నీ పిలుపుకి నేను సమాధానం ఎప్పుడు కూడా ఇవ్వలేదా అనుకుంటున్నావా? ఈ లోకంలో నీకు తోడు ఎవరూ లేకపోయినా నేను నీకు ఒక మనిషిగా ఒక దివ్యమైన ఆశను నింపిన దైవానుగ్రహం. నీ సాయిని తప్పకుండా నీ వెన్నంటే ఉండి నిన్ను ఎప్పటికీ కూడా విడిచిపెట్టను అని నీకు చెప్తూ ఉంటాను. ఆ బలహీనతతో నన్ను నువ్వు ఎప్పుడూ కూడా ఆశ్రయించావు. నిన్ను చూసి బాధపడిన వాళ్ళు ఉన్నారు, అవమానించేవారు కూడా ఉన్నారు. కానీ ఆ అవమానాల మధ్యన నీకు తప్పకుండా ఒక బలమైనటువంటి ధైర్యం నీ సాయి నీకు తప్పకుండా ఇస్తాననే విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకుని ఎప్పటి నుంచైనా నీ మనసును సంతోషంగా ఉంచుకుంటావని సాయి ఎప్పుడు కూడా నీకు తోడు ఉన్నాను అని నీకు తప్పకుండా తెలియజేయబోతున్నాను. బిడ్డ, నీకు ఈ వీడియోలో సాయినాథుడు ఆశీర్వాదములు ఇచ్చి అటువంటి సందేశం నీకు ఒక మంచిగా అంటే నీ మనసును తాకిన ఒక మంచి సందేశం అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈరోజు మనకు వచ్చినటువంటి సందేశంలో సాయినాథుడు సంతాన ప్రాప్తి కోసం కానీ, ఎవరైతే ఒంటరిగా ఉన్నారని బాధపడుతున్నారో వారి కోసం కానీ, ఉద్యోగ ప్రాప్తి కోసం కానీ, ధనాభివృద్ధి కోసం కానీ బాధపడుతున్న వారికి అంటే ఈ లోకంలో నన్ను ఎవరు కూడా అందరూ అవమానించేవారే, నన్ను అర్థం చేసుకునే వారంటూ ఎవరు లేరు అని వారికి ఈ సందేశంలో ఒక మంచి అర్థం మీకు అంటే మంచి సందేశం మీకు వింటారని నేను అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. విన్న తర్వాత మీ మనసుకు తప్పకుండా అర్థమయ్యే తీరుతుంది. మనల్ని ఎంతమంది అవమానించినా, మనల్ని ఎంతమంది బాధ పెట్టినా మన సాయి ఎప్పుడు కూడా అంటే మనల్ని మనం నమ్మినటువంటి ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా మోసం చేయడు ఫ్రెండ్స్. అట్లా అనుకునేటటువంటి ధైర్యాన్ని మనకు ఆ వెలుగును తప్పకుండా ఇస్తూ ఉంటారండి. అది మనం నమ్మినటువంటి మన భగవంతుడు మనందరికీ మనస్ఫూర్తిగా నచ్చిన ఇస్తాను అని అంటున్నారు. మీకు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నేను షిరిడి వెళ్ళినప్పుడు ఈ వీడియోస్ అన్నీ మీకు అందరికీ షేర్ చేయడం జరిగింది. అవన్నీ ఒక చోట చేర్చి మరలా మనందరం కూడా షిరిడీలో ఉన్నట్టుగా నేను భావించుకుంటూ నిజంగా అండి ఆ పల్లకి ఉత్సవం కానీ, రథోత్సవం కానీ, చావిడి దగ్గర సమాధి మందిరం దగ్గర విండో ఉంటుంది కదా ఫ్రెండ్స్. నిజంగా ఒక పుట్టింటికి వెళ్తే మనం మన ఊరి వారందరినీ కలుసుకుని మనం అందరం కూడా ఎంతగా అందరం కలిసి పండగలాగా జరుపుకుంటాం. ఒక సంక్రాంతి ఫెస్టివల్కి వెళ్ళినా, దసరా ఫెస్టివల్కి వెళ్ళినా నిజంగా మనం మన ఊరు వెళ్ళినప్పుడు, మన పుట్టింటికి వెళ్ళినప్పుడు మన చిన్నప్పటి రోజులన్నీ గుర్తు తెచ్చేసుకుంటూ ఉంటాం. అంతకంటే మధురానుభూతి సాయినాథుని దగ్గర నాకు లభించింది ఫ్రెండ్స్. నిజంగా సాయినాథుని ఒడిలో ఉండి మొత్తం అన్నీ నేను మీకు అందరికీ షేర్ చేస్తూ ఉన్నానండి. అన్నారు బయలుదేరేప్పుడే, అమ్మా ఇంటి దగ్గర ఉన్నట్లు గుడిలో ఉండదు, గుడిలో ఉన్నట్లు షిరిడీలో ఉండదు. నువ్వు చక్కగా బాబావారి వీడియోస్ బాబావారి ఒడిలో కూర్చుని చేసుకునే అవకాశం నీకు సాయినాథుడు కల్పిస్తూ ఉన్నారు, అవకాశాన్ని వదులుకోవద్దు అని చెప్పి. నిజమేనండి, అవ్వట్లేదు, చానాళ్ళు అయిపోతుంది బాబా దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. కానీ నేను ఒక మంచి పనిని నాతో బాబా చేయిస్తున్నారు కదా నేను అని చెప్పి అయితే నేను అనుకున్నాను. కానండి బాబా మాత్రం నన్ను ఈసారి వెళ్ళిన ఇదైతే మాత్రం ట్రిప్ అయితే మాత్రం సాయినాథుని ముద్దు బిడ్డగా బాబావారే నన్ను చూడాలనుకుని నడిపించుకుని తీసుకెళ్లారు ఫ్రెండ్స్. నేను రాను, నేను రాలేను, నాకు కుదరదు అని చెప్పి నేను నన్ను పిలిచిన వాళ్ళతో ఎంతలానూ అన్నాను. కానీ బాబా మాత్రం ఊరుకోలేదండి. స్వయంగా ఈ మనిషి రూపంలో ఇంటికే వచ్చేసి నాకు నాలుగు మాటలు చెప్పి నువ్వు రావాల్సిందేనమ్మా అని చెప్పి అంటే ఒక్క ఒక్క మాట కనెక్ట్ అయ్యిందండి. ఏంటి అంటే షిరిడీలో ఉన్నట్లు మన ఇంటి దగ్గర ఉండదు, నీకు అంతకంటే మంచిగా అనిపిస్తుంది అన్న మాట నాకు కనెక్ట్ అయ్యింది. ఏమో బాబా అన్నిసార్లు నేను రాను అన్నా కూడా పిలుస్తున్నారు అంటే ఎన్నోసార్లు బాబా పిలిచారండి అంతకుముందు కూడా. కానీ నా ఒక అవకాశాన్ని నేను వినియోగించపరచుకోలేకపోయాను. తర్వాత బాబా అంటున్నట్లు అనిపించింది, నేను షిరిడి రావాలి, షిరిడి రావాలి, రాలేకపోతున్నాను బాబా అంటావు, తీరా నేను తీసుకువెళ్తుంటే నేను రాను, నేను రాను అని చిన్న పిల్లలాగా మారాన్ చేస్తూ ఉంటావు, ఎలా బిడ్డ ఇలా అయితే అని బాబావారు ఎన్నోసార్లు నాకు ఆన్సర్ వచ్చేదండి. కానీ ఏమైనా సరే వెళ్ళాలి అనుకున్నాను, బాబావారే తీసుకువెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత ప్రతి సెకను ప్రతిరోజు కూడా వచ్చే వరకు కూడా ఎన్నో ఎన్నో బాబావారు నాకు మధురానుభూతులను మిగిల్చారనే చెప్పాలి. మీరు కూడా కొన్ని చూశారు, కొంతమందితో పరిచయాలు. మరి మేము అక్కడ ఎక్కడికి వెళ్ళలేదు. బాబావారి దగ్గర చావిడి ఉత్సవంలో బాబావారి పల్లకి ఉత్సవం, గురు పౌర్ణమి ఉత్సవాలు ఈ సంవత్సరం అసలు ఆకాశాన్నే అంటాయండి. ఒకరోజు పల్లకి ఉత్సవం జరిగింది, ఆ మరుసటి రోజు గురువారము గురు పౌర్ణమి రెండు ఒకే రోజు రావడము ఎంత మంచిగా జరిగింది అంటే, ఆ రథోత్సవంలో పాల్గొనటం అంటే ఒక అసలు అత్యద్భుతమైనటువంటి సందేశం. ఏంటంటే సముద్రంలాగా జనప్రవాహం అనేది మనం చూస్తూ ఉంటాం. ఆ జనంలో మనం అడుగు వేయడానికి కూడా మనం సాహసించలేం.
మనం బాబా వారిని తాకాలి, బాబావారికి మన గురించి చెప్పుకోవాలి, బాబావారిని ఒక్క సెకండ్ అయినా సరే మన కళ్ళల్లో నిలుపుకోవాలి అని చెప్పి ఆ రథం దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. వెళ్ళాలంటే ప్రతి ఒక్కరికి ఉన్న ప్రతి ఒక్కరూ దూచుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనం వెనుకే ఉండిపోతూ ఉంటాం. ఎందుకు అంటే అసలు ఎంత రష్ ఉంటుందోనండి. అయితే బాబావారు నా లైఫ్లో చాలా సన్నిహితంగా, చాలా దగ్గరగా బాబావారిని అనేక సార్లు తాకి, అనేక సార్లు నా మనసులో మాటను చెప్పుకునే అవకాశాన్ని బాబా నాకు కలిగించారు. అది మరలా గురు పౌర్ణమి రోజు ఆ బాబావారు నా చెంతనే ఉన్నారు, నాతోనే ఉన్నారు. అన్నీ కాకతీయంగా జరిగాయండి. నా డ్రెస్ కలర్ కానీ, ఆ వాయించే బృందం డ్రెస్సులు కానీ, మరి బాబావారి డ్రెస్ కానీ నాకు ఎంతగానో సంతోషాన్ని కలిగించింది. అది మీతో పంచుకోవాలని ఆశపడ్డాను ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా సంతోషాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు.